అందరికీ నమస్కారం. ముందుగా ThakshMedia viewers అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి అనగానే మనకి గుర్తొచ్చేది లక్ష్మీదేవి పూజ. లక్ష్మీదేవి పూజకుండే విశిష్టత, ప్రాముఖ్యత గురించి మనతో వివరించడానికి ప్రముఖ జ్యోతిష్యులు, పండితులు గౌరీశంకర్ గురుజీ మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని సందేహాలకి సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురూజీ, దీపావళి రోజు ప్రత్యేకంగా మనం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము. అలాగే మనం ఆచరించాల్సిన నియమాలు ఏమన్నా ఉన్నాయా? అలాగే పూజా విధానం కావచ్చు, ఆ రోజు ఆవిడికి మనం పెట్టాల్సిన నైవేద్యాలు కానీ పూజా విధానం కానీ మా ప్రేక్షకుల కోసం.
లక్ష్మీదేవి అనుగ్రహం కోసము, లక్ష్మీదేవి అంటే నేను ప్రతిసారి చెప్తూ ఉన్నా, ఆరోగ్యము, మన శరీరం నుండి ప్రతి పార్ట్ కూడా లక్ష్మీ, అన్ని ప్రతి పార్ట్ పనిచేయాలంటే లక్ష్మీదేవి అనుగ్రహమే కావాలి. అందుకోసం ఆ లక్ష్మీదేవిని ఇన్ని రోజులు ఏదో మేము బాధపడ్డాము, ఆ నరకాసురుని వల్ల నా మైండ్ సరిగ్గా పనిచేయలేదు, నా చెవులు సరిగ్గా వినలేదు, ఆయన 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 గురించి నా చెవులు విని నా చెవులన్నీ కూడా నెగిటివ్లో వెళ్ళిపోయినాయి, ఆయన చేసినటువంటి దుశ్చర్యాలన్నీ చూసి నా కళ్ళన్నీ నెగిటివ్గా వెళ్ళిపోయినవి, ఆయన తిరిగినటువంటి ప్రాంతంలో ఆ గాలి పీల్చుకోవడం వల్ల నేను నెగిటివ్గా తయారైపోయినా అని చెప్పేసి మనం పాజిటివ్ కోసము లక్ష్మీదేవి అంటే అన్ని మనం ఆయుర ఆరోగ్యాలతో ఉండి మనం మంచి వ్యాపారాలు చేసుకోవాలి, వ్యాపారాలు ఆనందంగా ఉండాలి. అవి వాటన్నిటి కోసం లక్ష్మీదేవి ఆరాధన చేస్తాం అనమాట. లక్ష్మీదేవి ఆరాధన చేసి అమ్మవారికి ఏది ఇష్టం అంటే పాయసం ఇష్టం. కొన్ని ప్రాంత ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుందండి. ఇప్పుడు మనము ఒక రకంగా ఫుడ్ తింటాం, ఇంకో వాళ్ళు ఇంకో రకంగా ఎట్లా తింటారో అదేవిధంగా అమ్మవారికి మన ప్రాంతంలో మాత్రం పాయసం నివేదన చేస్తారు. నా పాయసం నివేదన చేస్తే అమ్మవారు సంతోషంగా ఆ పాయసంలో ఉన్నటువంటి మాధుర్యాన్ని, ఆ యొక్క టేస్ట్ని ఆమె తింటది. కానీ వస్తువు అట్నే ఉంటుంది, అది మనం తినాలన్నమాట. అందులో ఉండేటువంటి ఎనర్జీని ఆ అమ్మ అమ్మవారు తీసుకుంటుంది. చాలామందికి ఒక చిన్న డౌట్ ఉంటుందండి, ఇప్పుడు దేవుడు పెట్టిన ప్రసాదం అట్నే ఉంటుంది కదా అంటే ఒక బుక్ ఉంటుంది, బుక్ ఆ బుక్ని వెయ్యి మంది చదవచ్చు, కానీ అక్షరాలు అయిపోతాయా? అలా అయిపోవు కదా. అందులో ఉండేటువంటి నాలెడ్జ్ని వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. అదేవిధంగా ఆ దేవుడికి పెట్టినటువంటి ప్రసాదంలో ఉన్నటువంటి ఎనర్జీని ఆ దేవుడు తీసుకోవడం జరుగుతుంది. అందులో ఎనర్జీ అంటే మనం ప్రేమతో పెట్టినటువంటి ఆ ప్రేమను తీసుకోవడం జరుగుతుంది. మిగతా అంతా మనమే తినేస్తాం. బుక్ ఎంతమంది చదివినా కూడా బుక్లో అక్షరాలు అయిపోవు కదా. అదే ఎంతోమంది కన్నా అది ఆ జ్ఞానాన్ని ప్రసాదించగలుగుతుంది. దేవుడి విషయంలో కూడా అదే జరుగుతుంది. పాయసం నివేదన చేసి అమ్మవారికి లక్ష్మీదేవికి పూజ చేసుకున్నట్లయితే మీ ఇంటిల్లి పాద ఆయుర ఆరోగ్యాలతో ఉండి మీరు చక్కని జీవన విధానాన్ని పెంపొందించడానికి నిన్న మొన్న జరిగినటువంటి తప్పులన్నీ కూడా అవన్నీ కూడా క్షమించబడి నెక్స్ట్ రోజు నుంచి మీరు ఆయుర ఆరోగ్యాలతో కార్తీక మాసంలో నుండి సుఖశాంతితో ఉండడం కోసం ఈ యొక్క లక్ష్మీదేవి పూజ ఉపయోగపడుతుందండి.
ధన్యవాదాలు గురూజీ. చాలా మంచిగా మంచి మంచి విషయాలు దీపావళి గురించి అలాగే అమ్మవారి గురించి చాలా చక్కటి విషయాలు మా ప్రేక్షకులకు తెలియజేశారు. Thank you.